ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: మహాసమాజములో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను. కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఐదవ చరణంలో భక్తుడైనటువంటి దావీదు ఈ కీర్తన వ్రాస్తూ చెప్తూ ఉన్న మాటలు. పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా దేవుడు ముందుగానే మరి ప్రవచనాత్మకంగా ఈ కీర్తనను దావీదు ద్వారా దేవుడు తెలియజేస్తూ వచ్చినాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు మానవాళి కొరకై చేయబోయే శిలువ కార్యమును గురించినటువంటి శ్రమలు, బాధలు వర్ణిస్తూ ఈ కీర్తన ప్రవచనాత్మకంగా దేవుడు తెలియజేస్తూ వచ్చినట్లు మనం చూడగలం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు శరీరధారిగా మన మధ్యలో మరి భౌతికంగా ఇప్పుడు లేకున్నా కానీ మనము ఆత్మలో ప్రభువులో ఆనందిస్తూ ఆయనను పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో సమాజంలో స్తుతించే అనుభవంలోనికి ప్రభు మనల్ని తీసుకొని వచ్చిన వాడుగా ఉంటున్నాడు. ఎలాగనగా ప్రభువైన యేసుక్రీస్తు వారి రక్తంలో మనల్ని పాపం నుంచి విడిపించి జీవముగల దేవుని సంఘంలో మనల్ని మరి ఐక్యపరుస్తూ వచ్చిన విధానాన్ని బట్టి ప్రభువుకు ఎంతగానో కృతజ్ఞతలు చెల్లించబద్ధులమైంటున్నాం. యేసుక్రీస్తు ప్రభు ద్వారా విమోచించబడిన వారు మహాసమాజముగా వారు కూడి దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉంటారు. సంఘము అనగా లోకములో నుండి ప్రత్యేకించబడినటువంటిది. మహాదేవుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడుగా, రాజుల రాజుగా, ప్రభుల ప్రభువుగా, ఆయన సర్వోన్నతమైన స్థలములలో నివసించే దేవుడుగా ఆయన ఉంటున్నాడు. కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధన చేయవలనని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు హెబ్రీ గ్రంథకర్త ఇలాగున వ్రాస్తూ ఉంటున్నాడు. ఇప్పుడైతే సియోనను కొండకును జీవముగల దేవుని పట్టణమునకును అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబెలు కంటే మరి శ్రేష్టంగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు అని గ్రంథకర్త వ్రాస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, హేబేలు కంటే మరి శ్రేష్టమైన మరి రక్త ప్రోక్షణ కిందికి మనము తీసుకుని రాబడుతూ వచ్చినాం. అదే యేసుక్రీస్తు యొక్క రక్తం. యేసు రక్తము ప్రతి పాపం నుండి కడిగి మనల్ని పవిత్రులుగా చేయను. పవిత్రమైన హృదయంతో ప్రభువును ఆరాధించుటకు ప్రభు సహాయం చేయనుగాక.